Hi అండి, నేను మీ Sucharitha Gattu. Welcome back to my channel. మరి మనకి లంచ్ చేశాక, డిన్నర్ చేశాక కొన్నిసార్లు స్వీట్ క్రేవింగ్ ఉంటుంది కదండి. మరి స్వీట్స్ తిందామంటే మనమేమో డైట్లో ఉంటాం కదా. సో అలాంటప్పుడు మనం ఇలా ఇన్స్టెంట్గా ఒక కేక్ చేసుకొని తినేయచ్చండి. అదేంటంటే మరి ఇవాల్టి వెయిట్ లాస్ రెసిపీ వచ్చేసి చూడండి, sweet potato pan cake. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, గోల్డెన్ బ్రౌన్ కలర్లో చాలా టెంప్టింగ్గా ఉందండి. జస్ట్ మనం ఆమ్లెట్ వేసినంత సేపట్లో దీన్ని ప్రిపేర్ చేయొచ్చు అండి. జస్ట్ అరౌండ్ 10 to 15 minutes పడుతుంది అనుకోండి లో ఫ్లేమ్లో. ఇది వితౌట్ నో బేకింగ్ ఏం లేకుండా చాలా ఈజీగానే మన క్రేవింగ్ కూడా ఫుల్ఫిల్ అయిపోతుంది. మనకు ఇలా వెయిట్ లాస్కి కూడా పర్ఫెక్ట్ రెసిపీ అండి. పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది ఈ రెసిపీ. మనం పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టచ్చండి. సో మరి ఇవాల్టి ఈ స్వీట్ పొటాటో ప్యాన్ కేక్ ఎలా చేయాలో చూసేద్దామా? Let's get started. మరి ఈరోజు నేను స్వీట్ పొటాటో ప్యాన్ కేక్కి around 3 sweet potatoes, 3 tablespoons honey and around 2 eggs use చేస్తున్నానండి. అంతే అండి, జస్ట్ 3 ఇంగ్రీడియంట్స్తోనే మన ప్యాన్ కేక్ ప్రిపేర్ అయిపోతుంది. చూడండి, ఇలా 3 to 4 sweet potatoes తీసుకొని మనం ఇలా చాప్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని మనం వాటిని బాయిల్ చేసుకోవాలి. బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇలా మనం బాయిల్ చేసుకోవాలండి. ఇలా బౌల్లో అయినా బాయిల్ చేసుకోవచ్చు, అరే కుక్కర్లో కూడా బాయిల్ చేసుకోవచ్చు అండి. కుక్కర్లో అయితే అరౌండ్ జస్ట్ 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. చూడండి, ఇలా బాయిల్ అయిన స్వీట్ పొటాటోస్ని మనం ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని స్వీట్ పొటాటోస్ పీల్ తీసేయాలండి. ఇలా అన్ని స్వీట్ పొటాటోస్ పీల్ తీసాక మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక మనం స్వీట్ పొటాటోస్ని ఒక మ్యాషర్తో ఇలా మ్యాష్ చేసుకోవాలండి. ఆల్రెడీ బాయిల్ అయి ఉన్నాయి కదా, ఈజీగానే మ్యాష్ అయిపోతాయి. చూడండి, ఇలా లమ్స్ లేకుండా చక్కగా మ్యాష్ చేసుకోవాలండి. ఇలా మ్యాష్ చేసుకున్నాక మనం అందులో అరౌండ్ చూడండి, ఇలా లమ్స్ లేకుండా ప్రాపర్గా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకున్న స్వీట్ పొటాటో మిక్చర్లో అరౌండ్ 2 ఎగ్స్ కొట్టిపోయాలండి. ఇలా 2 ఎగ్స్ యూస్ చేస్తున్నాను ఈరోజు. ఇలా 2 ఎగ్స్ బ్రేక్ చేసి వేసాక మనం ఆ స్వీట్ పొటాటో మిక్చర్ని ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలండి. ఇలా లమ్స్ లేకుండా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేశాక చూడండి, లమ్స్ లేకుండా చక్కగా మిక్స్ చేసుకోవాలండి సాఫ్ట్గా అయ్యే వరకు. ఇలా మిక్స్ చేసుకున్నాక మనం అందులో అరౌండ్ ఈరోజు మనం స్వీట్నెస్ కోసం ఏమీ షుగర్ కానీ జాగరీ కానీ యూస్ చేయట్లేదండి. జస్ట్ మనం హనీ యూస్ చేస్తున్నాము అంతే అండి. చాలా సింపుల్ 3 ఇంగ్రీడియంట్స్ అండి. Just sweet potatoes, honey and ఎగ్స్ అండి, అంతే. ఇప్పుడు అందులో అరౌండ్ 3 టేబుల్ స్పూన్స్ హనీ యూస్ చేస్తున్నానండి నేను ఈరోజు స్వీట్నెస్ కోసం, అంతే అండి. ఆల్రెడీ స్వీట్ పొటాటోస్లో కొద్దిగా స్వీట్నెస్ ఉంటుంది, దాంతో ఈ హనీతోని సరిపోతుందండి మనకి. ఇలా హనీ కూడా యాడ్ చేశాక మనం ఒకసారి ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలండి. ఇలా చక్కగా ఒకసారి చూడండి, సాఫ్ట్గా బ్యాటర్ ఇలాగా ప్రిపేర్ అయింది కదా. ఇలా ఒకసారి ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేశాక మనం అందులో కొద్దిగా కొబ్బరి తురుము వేసుకోవాలండి. అది ఆప్షనల్, మీరు ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. కొద్దిగా పచ్చి కొబ్బరి తురుము వేస్తున్నానండి. సో ఇలా వేసాక మనం ఒకసారి మళ్ళీ ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలి, అంతే అండి, సింపుల్. మనం ఇందులో ఏమీ బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా అలాంటివి ఏమి యూస్ చేయట్లేదు. అంతేకాకుండా మనం దీన్ని ఏమీ బేక్ చేయట్లేదండి. జస్ట్ ఒక ప్యాన్లో జస్ట్ ఆమ్లెట్ లాగా జస్ట్ ఫ్రై చేయడం అంతే అండి. ఇలా ప్రాపర్గా మిక్స్ చేశాక మనం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి, ప్యాన్ హీట్ అయ్యాక అందులో జస్ట్ ఓన్లీ 1 టేబుల్ స్పూన్ అండి, 1 టేబుల్ స్పూన్ ఘీ యూస్ చేస్తున్నాను ఈరోజు నేను. జస్ట్ 1 టేబుల్ స్పూన్ గీతోనే మనకి ఎంతో tasty yummy pan cake ready అయిపోతుందండి. చూడండి, జస్ట్ ఓన్లీ 1 టేబుల్ స్పూన్ ఘీ యూస్ చేస్తున్నాము, అంతే. ఇలా గీని ఇలా స్ప్రెడ్ చేసేసి స్వీట్ పొటాటో బ్యాటర్ ఉంటుంది కదండి, దాన్ని ఆమ్లెట్ లాగా ఆ ప్యాన్లో పోసి ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. సో ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేశాక మనం అరౌండ్ 8 మినిట్స్ వరకు ఇలా మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే కుక్ అవ్వనివ్వాలండి. దీంట్లో మనం ఏమీ ఫ్లోర్ పిండి యూజ్ చేయలేదు కాబట్టి త్వరగానే కుక్ అయిపోతుందండి. జస్ట్ 10 మినిట్స్, అరౌండ్ 10 to 15 మినిట్స్లో కుక్ అయిపోతుంది. చూడండి, ఇలా మూత పెట్టేసి 8 మినిట్స్ ఇలా లో ఫ్లేమ్లో కుక్ అవ్వనివ్వాలి. 8 మినిట్స్ తర్వాత మనం దీన్ని చెక్ చేసుకొని ఫ్లిప్ చేసుకోవాలండి. చూడండి, ఒకవైపు చక్కగా మనకి కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇలా ట్రాన్స్ఫర్ చేశాక మనం నెక్స్ట్ ఇంకొక వైపు కూడా దాన్ని కుక్ అవ్వనివ్వాలి, ఇంకొక 5 మినిట్స్ వరకు అండి. అలాగే ఇంకో వైపు కూడా జస్ట్ 5 మినిట్స్ అలా కుక్ అవ్వనివ్వాలి, అంతే అండి. మన instant fiber rich nutritious weight loss recipe sweet potato pan cake ready అయిపోయిందండి. ఈ స్వీట్ పొటాటోస్లో మనకి చాలా ఫైబర్ ఉంటుందండి. అంతేకాకుండా వైటమిన్ ఏ కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. దానివల్ల మనకి ప్రాపర్ ఐసైట్కి కూడా ఇది చాలా బాగా హెల్ప్ అవుతుందండి. అంతేకాకుండా దీన్ని డయాబెటీస్ పేషెంట్స్ కూడా యూజ్ చేయొచ్చండి, ఎందుకంటే మనం ఇందులో జాగరీ, షుగర్ అలాంటివి ఏమి యూజ్ చేయలేదు. So perfect weight loss recipe కూడా అండి ఇది.
మరి ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే దీన్ని టేస్ట్ చేసేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా యమ్మీగా ఉందండి. స్వీట్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. Watching, thank you.